యహోవా నోవహుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని కనుక నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును ఆకాశపక్షులలో జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ వద్ద ఉంచుకొనుము ఎందుకనగా ఇంకనూ ఏడు దినములకు నేను నలభది పగళ్ళును నలుబది రాత్రులును భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును అని నోవహుతో చెప్పెను తనకు యహోవా ఆజ్ఞాపించిన ప్రకారము చేసెను ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు వందల ఏండ్లవాడు అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడను ఆ ప్రవాహ జలములను తప్పించుకునుటకై ఆ ఓడలో ప్రవేశించిరి దేవుడు నోవహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోను మగది ఆడుది జతజతలుగా ఓడలోనున్న నోవహునొద్దకు చేరెను ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దిన విడబడెను ఆకాశ తూములు విప్పబడెను నలుబది పగళ్లును నలుబది రాత్రులను ప్రచండ వర్షం భూమి మీద కురిసెను ఆ దిన నోవహును నోవహు కుమారులకు హామును యాపేతును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండును ఆ ఓడలో ప్రవేశించిరి వీరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలుగల ప్రతి పిట్టయు ప్రవేశించెను జీవాత్మగల గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవహు నొద్ద ప్రవేశించెను ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడుదియు ప్రవేశించెను అప్పుడు యహోవా ఓడలో అతని మూసివేశెను ఆ జలప్రవాహము ప్రవాహము నలువది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలినవు కనుక పర్వతములను మునిగిపోయెను అప్పుడు పక్షులేమి పశువులేమి ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి నరులేమి చచ్చిపోయి మీదనున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీయూ చనిపోయెను నరులతో కూడా పశువులను పురుగులను ఆకాశపక్షులను నేల మీదనున్న జీవరాశులన్నీయు తుడిచివేయబడెను అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడెను నోవహును అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రము మిగిలియుండెను నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను